என்ன பண்ணுறேன் என்ன பண்ணுறேன் ఏం చేస్తుందో ని ఎవరు

रमन ऐसे डिटेल ऐसे निकला है अधिकार मंडे के रा अधिकारी दस्ताना नहीं कर रहा है करो कहाँ इधर करोगे ना मैं ना, ना, तो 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 ना रही थी तो रास्ते से इधर करोगे ना तो तो सुन ना डिटेल तुमने निकल के साथ एम पेरेंटी ना पेरेंटी रफ्ता हमारे साल बाद तो नाखाल को लेस को लोबड़ पानी लेस को साइनर ना पानी लेस को बना द ఏం పని చేస్తున్నావు దళితా నీకు థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా సరే ఎట్లా వచ్చింది అడుగుతా అప్లికేషన్ ఆగు అన్ని తెలుసుకున్న పంచనామా చూడు పంచనామాలంతా అప్లికేషన్లంట

అవును ఎక్కడ దాస్తావ్ మనం ఎక్కడ దిసుకోవస్తావ్ థర్డ్ ఫ్లాట్ ని ఒకటికి చెప్పు సార్ స్వారవసిస్తున్నారు ట్రై చేస్తున్నా సార్ ఇక్కడే నిచ్చినారా ఎమలే గా మాట సండి థర్డ్ ఫ్లాట్ ఏం దిసుకోవమని అంటున్నార ఇక్కడ లోపటికి హలో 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 ఈ ని థర్డ్ ఫ్లాట్ ని దిసుకోవడానికి రాపిచ్చుకోవచ్చా జేసీ గారు మీరు థర్డ్ పర్సన్ ఆరే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసీ గారు మీ ఉన్నండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను మా బాలనగర్ ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు సండే ఈరోజు సండే ఒక నుంచి మాగండి ఈ రోజు సండే నాడు ఆరే ఉన్నాడు ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నాను మేడం థర్డ్ పర్సన్ ఇన్సైడ్ ఎంప్లాయీ గానీ ఏం పేరు బాబు ఇది వీరప్పన్ అంట రిటైర్డ్ పర్సన్ అంట ఆయన తీసుకొచ్చి లోపల చూసుంట మేడం ఈ థర్డ్ పర్సన్ నాట్ ఈవెన్ అండ్ ఎంప్లాయీ అండ్ టుడే సండే సండే నాడు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా తలుపు లాగ్ ఇన్ చేసుకోవాలి లోపల మేడమ్ వి హాస్ టు బి సస్పెండ్డ్ మేడమ్ మోస్ట్ క్రిమినల్ ఇక్కడ జేసీ గారు ఇది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సన్ లోపడికొచ్చి రాస్తే సందెనాడు ఇక్కడ రాస్తా సందెనాడు అది కూడా సందెనాడు ఏమ ఎట్లానా కనేరా అవును హైనెం క్లియర్ చేసుకోవాలి సందెనాడు దొరికినా తలుపు లాక్ చేసుకోవేసేదానికి సందెనాడి కూస్తా రైన ఇంకొకటి థర్డ్ పర్సన్ మీ ఓరిన ఇంద్ర కాల లోపడికి

నాకు అసలు నాది అప్పుడు కేసీఆర్ టైమ్ లో పెట్టుకున్నా మరి ఎంత మార్పు వచ్చింది మరి ప్రభుత్వం వచ్చిందా మీరు ప్రభుత్వం రిజెక్ట్ చేస్తున్నారా కొట్టి మూడు సార్లు కొంచెం ల్యాండ్ ఉన్నాయి మనకి